ఢిల్లీలో ధర్నా చేస్తానన్న జగన్ వ్యాఖ్యలపై భాజపా నేత భానుప్రకాశ్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. ఐదేళ్ల పాలనలో ఏపీని ఆందోళన ప్రదేశ్గా మార్చిన ఘనత జగన్ దేనని విమర్శించారు. గత ఐదేళ్లు విధ్వంసానికి పాల్పడిన వైకాపా నాయకులెవరినీ వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి బుధవారం ఢిల్లీలో ధర్నా చేస్తాడంట. ఎందుకు చంద్రమండలం పోయి చేయి, నువ్వు చేసినటువంటి ఘనత మొత్తం ప్రపంచమంతా చూస్తుంది, విశ్వమంతా చూస్తుంది. 5 సంవత్సరాల కాలంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద దాడి, రోజు దాడే కదా, రోజు విధ్వంసే కదా. ఆంధ్రప్రదేశ్ ని ఒక అరాచక ప్రదేశ్గా మార్చావు, ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా ఆందోళన ప్రదేశ్గా మార్చినటువంటి ఘనత నీకే దక్కింది. మేము అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 30 రోజులైంది. భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన మేము వచ్చిన తర్వాత ఒక శాంతియుత వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా చేయాలని చెప్పి ముందుకు పోతా అంటే మా మీద మసపూసే ప్రయత్నం చేస్తున్నావు. నీ 5 సంవత్సరాల కాలంలో నువ్వు చేసినట్టు అరాచకాల మీద రాబో రోజుల్లో అసెంబ్లీలో మేము ఈ శాంతి భద్రత మీద శ్వేతపత్రం విడుదల చేయబోతున్నాం. ఖచ్చితంగా నువ్వు నీతో పాటు ఈ విధ్వంసం చేసినటువంటి ఏ నాయకులను కూడా వదిలే ప్రసక్తే లేదు. అందరినీ చట్టం ముందు మేము నిలబెట్టబోతున్నాం.